హాయ్ అండి, మన కల ఎండాకాలంలో మామిడికాయలు ఎట్లో ఇక్కడ Saudi లో ఖర్జూర కాయలు అట్ట. చూడకో Saudi లో ఖర్జూర కాయలు ఎట్లుండాయో. ఒక్కో చెట్టుకి ఆరారు గల్లు ఉన్నాయి, ఆరారు గల్లు ఉన్నాయి. అది ఎంతెంత పెద్దగా ఉన్నాయి చూడండి. ఇరిగిపోకుండా ఇట్లా తాళ్ళు కడతారు, కింద వంగకుండా కొమ్మ కొమ్మకి కట్టేసి. ఇప్పుడు తింటే చాలా ఒగురుగా ఉంటుంది కాయ. చూడండి ఎట్లా తింటున్నాను, బాగుంటాయి ఇట్లాంటప్పుడు తింటే కాయ బాగా ఎర్రగా ఉన్నప్పుడు. పచ్చిగా ఉన్నప్పుడు తింటే ఒగురు చాలా ఎక్కువ, తినలేము. కాయ కిందకు పడకుండా ఇట్లా సంచులు కడతారు, గోస సంచులు మాదిరి, ప్లాస్టిక్ సంచులు. కాయ కింద పడదు, ఎంత గాలి వాన వచ్చినా కూడా కాయ కిందకు పడదు, దాంట్లోనే ఉంటుంది. ఇట్లా ప్రతి ఒక్క చెట్టుకే కడతారు. ఒక్కో చెట్టులో 10-20 ఉంటాయి గల్లు, అన్ని సంచులు కడతారు. ఈ పని చేయాలంటే చాలా కష్టము మాని. చూడండి ఎంత ఆకుపచ్చగా ఉన్నాయో. ఈ కాయలు తినేయడానికి ఒగురుగా ఉంటాయి. అదే ఎర్రగా ఉండే కాయలు తింటే కన్నా బాగుంటాయి. ఇట్లా టైంలో బాగా తింటారు వీళ్ళు. చూసేదానికి చిన్న చెట్లు అయినా కూడా ఒక్కో చెట్టుకి 6-7 గల్లు ఉన్నాయి. దీనికి ఇంకా సంచులు కట్టినలేదు, దీనికి ఇంకా కట్టిన సంచులు. సంచులు కట్టినాక చూపిస్తాను ఇంకోసారి. చూడు ఎంతంత చిన్న చెట్లు ఉన్నాయో. ఒక చిన్న చెట్లకి 6-7 గల్లలు ఉన్నాయి. అట్లా వంచి కడతారు ఇరిగిపోకుండా గల్లలు. మనకల్లా ఎండాకాలంలో మామిడికాయలు ఎలాగో ఇక్కడ ఖర్జూరకాయలు అట్టాగా.